డాక్టర్ శ్రీతేజ ఆధ్వర్యంలో స్కిన్ మెడ్ సిక్స్త్ బ్రాంచ్ను రాజమండ్రి దానవాయిపేటలో అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ఈ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ కె అలేఖ్య, శ్రీకర్, కెవిటి రమేష్, కెవిటి రమ, మిథున పాల్గొని గ్రాండ్గా ఓపెనింగ్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ, ఈ స్కిన్ మెడ్ ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకొచ్చి వారి సమస్యలు పరిష్కరించేలాగా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశామని, ప్రతి ఒక్కరూ ఈ స్కిన్ మెడ్ విజిట్ చేసి వారి సమస్యలను పరిష్కరించుకోవాలని కోరారు. ఈ వారంలో 50% తగ్గింపుతో సేవలు అందించబడతాయని డాక్టర్ శ్రీతేజ తెలిపారు. ఈ అవకాశాన్ని రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు వినియోగించుకోవాలని వారు కోరారు.
నేను BNI east Godavari executive director work చేస్తున్నాను. శ్రీతేజ స్కిన్ క్లినిక్ ఇవాళ సిక్స్త్ స్టోర్ ఓపెన్ అవడం I was very happy. పర్సనల్గా శ్రీతేజ గారు వైజాగ్ నుంచి మాకు పరిచయం. ఇప్పటి వరకు 10,000 కేసులు కంప్లీట్ చేశారండి. 10,000 కేసెస్ కంప్లీట్ చేయడం as a doctor it is not that easy. Five branches అండి. రీసెంట్గా విజయవాడ అండ్ గుంటూరు కూడా ఓపెన్ అయినాయి. ఇప్పుడు సిక్స్త్ బ్రాంచ్ ఓపెన్ అవుతుంది. ఒక కేసు గురించి చెప్తానండి. ఒక తెలిసిన మెంబర్ ఒక ఆయన, 40+ years age, hair గురించి, తన మ్యారేజ్ గురించి ఇష్యూతో చాలా ప్రయత్నాలు చేసి వెళ్ళిపోయారు. ఇంకా ఆయన ఆల్మోస్ట్ ఇంకా వదిలేసుకున్నారు ఆప్షన్, హోప్ కూడా. అలాంటప్పుడు శ్రీతేజ స్కిన్ క్లినిక్ విజిట్ చేసి ఆయన ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి రీసెంట్గా ఆయన మ్యారేజ్ కూడా అయింది. సో ఇలాంటి టైర్ 2 సిటీస్ వాళ్ళు జనరల్గా హైదరాబాద్, బెంగళూరు వెళ్ళి చేయించుకోవాలి, క్లినిక్లకి వెళ్ళి చేయించుకోవాలి అని అనుకుంటారండి. కాదు, అఫోర్డబుల్ ప్రైస్లో శ్రీతేజ స్కిన్ క్లినిక్ వస్తే డెఫినెట్గా మీకు రిజల్ట్ వస్తుంది. పర్సనల్గా నాకు కూడా అలా అనిపించి నేను ఆవిడని రాజమండ్రి ఎప్పుడు పెడతారు, రాజమండ్రి ఎప్పుడు పెడతారు, వన్ ఇయర్ నుంచి పుష్ చేశానండి. సో సంహౌ ఈరోజు వెరీ హ్యాపీ టు సీ clinic రాజమండ్రిలో కూడా ఓపెన్ అయింది. సో రాజమండ్రి వాస్తవ్యులందరికీ నా సజెషన్ ఏంటంటే, ఈ వన్ వీక్లో వీళ్ళు ఇచ్చే 50% ఆఫర్ని యూజ్ చేసుకొని వచ్చి జస్ట్ కన్సల్టింగ్ తీసుకోండి. It will be a great result for you. Thank you.